సంతోష్ రెడ్డి అండి.
సంతోష్ రెడ్డియా? ఎక్కడంటారు ఇక్కడ?
ఇక్కడ అల్వాల్లో ఉంటాం.
అల్వాలో ఉంటారన్న. ప్రధానమంత్రి ఎవరైతారన్న?
నరేంద్ర మోడీ అండి.
పక్కా Hundred percent.
పక్కా ఆయననే అవుతాడు. ఆయన ఆయన ఉంటేనే ఎవరికి లేదు సార్, ఆయనే ఉండాలి, ఎవరు వద్దు.
ఇక వేరే వాళ్ళకి ఛాన్స్ లేదా? ఆయనే ఉండాలనా? వేరే వాళ్ళు వద్దు ఇక. మరి ఇక్కడ మీ మల్కాజ్గిరిలో ఎంపీ ఎవరైతారు?
ఎంపీ etela rajender పక్కా, రాజేంద్ర అన్న ఆయనే కంపల్సరీ, No doubt.
పక్కా ఇక ఆయనేనా? నో డౌటా? మీరు బీజేపీ వాళ్ళా?
నా బీజేపీ అని కాదు కదా సార్, మోడీ మంచి పని చేస్తుండు. సెంట్రల్లో మోడీ ఉంటేనే ఇంకా పదేళ్ళు ఇరవై ఏళ్ళు మంచిగా ఉంటుంది ఇండియా, లేకపోతే ఎటు కాకుండా అవుతుంది.
కాబట్టి etela rajender ఎత్తారు.
etela rajender కి ఎంపీ చేస్తారు.
రాజ్ కుమార్ అన్న.
ఏం పని చేస్తారన్నా?
Printing press.
Printing ప్రెస్సా? ఎక్కడ అంటారన్న ఇక్కడ?
ఈసీఎల్.
ఈసీఐలు. ప్రధానమంత్రి ఎవరు అవుతారన్న ఇప్పుడు నెక్స్ట్?
మోడీ అవుతాడు నెక్స్ట్ కంపల్సరీ.
మళ్ళా మోడేనా? ఎవరికి ఛాన్స్ లేదు ఇక.
నాకు తెలిసేదే లేదు.
లేదా?
లేదు,
ఎవరు కావాలన్నదన్నా మీ మనసులో?
మళ్ళీ మోడీ అవుతారు కంపల్సరీ.
అంతేనా? మరి మీ మల్కాజ్గిరి ఎంపీ ఎవరు అవుతారు?
బీజేపీ వస్తుంది నాకు తెలిసి.
బీజేపీనా? మరి బీజేపీ అంటే ఇప్పుడు etela rajender ఉన్నాడు, గెలుతాడా?
గెలుస్తారు.